డెంగ్యూ గురించి వారి దగ్గర ఉండే కిట్స్ ఉన్నాయి. ప్రతి సెక్రటేరియట్లో వారు ఉంటారు కాబట్టి ఒకవేళ డెంగ్యూలో ఏంటంటే చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మిగతా ఇది ఒకవేళ వారికి సింపుల్గా చెప్పండి, మండల లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్ మండల్ చెప్పి మీ వార్డెన్తో స్ట్రిక్ట్గా చెప్పి, so every day morning and evening they have to అక్కడ సూపర్వైజ్ చేసి they have to ensure that అక్కడ ఎటువంటి వాటర్ స్టాగ్నేషన్ ఉండకూడదు. So that you have to ensure.
K G B V school.
Yeah, all the schools, residential schools, all the schools. Same thing for anganwadi centers. అంటే ఇది ఒక రోజు ఈ రోజు చేసాము, ఆ, నిన్న చేయలేదు, నిన్న వారు యాబ్సెంట్, ఇలాంటి ఇది చెప్పకూడదండి. ఉమ్, మేడం నిన్నటి దాకా చేశారు, ఈ రోజు మాత్రమే చేయలేదు, దాని వల్లనే అక్కడ స్టాగ్నేషన్ అయింది అన్నది. సో మార్నింగ్ ఈవినింగ్ అక్కడే ఉన్నారు. బిఫోర్ our start the అక్కడ హాస్టల్లో మార్నింగ్ ఒక్కోసారి చేయవచ్చు. దానికి they would be having some committees with the sanitation committee లాగా ఏదైనా ఒకటి ఫామ్ చేసి పిల్లల్ని పెట్టి యూ పిల్లల ద్వారానే they will go, they will inspect, they will tell ఇక్కడ ఎక్కడ ఉంది అని క్లీన్ చేసుకుంటారు. పెద్దగా ఏం లేదు, జస్ట్ that ఒక ఒక అలవాటు వరకు. సో ఇది మాత్రం హాస్టల్స్లో will make a visit to the hostel, surprise inspection ఉంటుంది. సో అప్పుడు వాటర్ స్టాగ్నేషన్ ఉంటే కన్సర్న్డ్ అక్కడ వాటర్ హాస్టల్ వార్డెన్ పైన will take action అని చెప్పండి. అది స్ట్రిక్ట్గా వారు ఫాలో చేసుకోవాలి. ప్లస్ అక్కడ పిల్లలకి ఎవరికైనా ఫీవర్ ఉంటే ఇమీడియట్గా they have to contact the అక్కడ ఉన్న పక్కన ఉన్న పిహెచ్సి మెడికల్ ఆఫీసర్లో ఇమీడియట్గా. అంటే response time is important. So.